Srimathe Ramanujaya Namaha. Srimathe Nigamantha Mahadesikaya Namaha. Srimad Adivan Shadagopa Yatindra Mahadesikaya Namaha. Srimathe Sri Lakshmi Narasimha Divyapaduka Sevaka Srivan Shadagopa Sri Narayana Yatindra Mahadesikaya Namaha. Srimathe Srivan Shadagopa Sri Ranganatha Yatindra Mahadesikaya Namaha. Srivatsa Chinna Misrebhyo Nama Bhaktamadhimahe Yadutayastrai Kante Yanti Mangalasutratam. Koorathazhwan చెప్పిన పంచస్తవంలో శ్రీ వరదరాజ స్తవం. కాంచీలో గులవై ఉన్న దేవపెరుమాళ్ వరం దదాదీది వరద చెప్పబోయిన వరదరాజస్వామి పైన పేరరులాలని చెప్పబోయిన ఆ స్వామివారి పైన రాసిన స్తవం స్తోత్రపాఠం ఇది. దీంట్లో చాలా రసికమైన ఒక అనుభవం ఇది ఉంది. ఎందుకంటే స్వామివారు తిరుమేని వర్ణన స్టార్ట్ చేసినప్పుడు, అదావదు స్వామి వరదరాజనోడ వడివഴగ స్టార్ట్ చేసినప్పుడు 25 శ్లోకం, 25th శ్లోకం స్వామివారోడ కిరీటం ఉంది కదా, కిరీటం గురించిన వర్ణన ఈ పాసురం. ఆదిరాజ్యం అధికం భువనానాం ఈశతే పిశునయన్ కిల మౌళిః శూలికామణి సహస్రమరీచేః హస్తిభూషణ భవత్యుత యాత్రిః. హే హస్తిశైలేష అంటే హస్తి అంటే ఏనుగు, ఏనుగున పర్వతం పైన ఒక భూషణంగా, భూషణం అంటే ఓ ఆభరణంగా ఉన్న అలంకరణంగా ఉన్న ఏ స్వామి ఏ పేరరులాలనే. ఈశ, ఈశ అంటే అంతరికి నియంత, ఈశనశీలన ఈ నియంత ఎవరు, అంతరికి హెడ్ ఎవరు, నియంత ఎవరికి భువనానాం లోకముల అందరికీ ఆదిరాజ్యం, లోకం అందరికీ స్వామివారు ఎవరంటే రాజ్యం, ఆదిరాజ్యం అంటే అందరికీ ఉన్న ఒకే హెడ్ రాజా ఎవరో. అధికం ఎక్కువ, పిశునయన్ చూపిస్తుంది, తే మౌలికి మిమ్మల్ని కిరీటము, శూలికామణి అది మాత్రం కాదు దాంట్లో ఉన్న మణి రత్నము, సహస్ర మరీచేహే అది ఆ మణి ఎలా ఉందంటే కోటి సూర్యుడోడ ప్రకాశంకి ఒత్తగా ఉంది, సమానంగా ఉంది అని చెప్తున్నా. ఇది శ్లోకం. దీనోడ అర్థం వ్యాఖ్యానంలో ఎంత రసమైన అనుభవం అంటే, ఫస్ట్ ఇది నుంచి తిరుముడి తొడకమా వర్ణన అవుతుంది కదా. ఇది తిరువభిషేకంలో తిరుముడికి పేరు.
లోకమన్నికి ఎవరు ఈశన్, ఎవరు నియంత అంటే మనందరూ చెప్పిన ముదలావారు మూవరే అని ఆళ్వారు మాటలు. లోకములో అందరికీ పెద్దవారు ముదలావారు మూవరే, ఆ మూవరుళ్ళు ముదలావాన్ మూరి నీరు వన్నని పేరు. బ్రహ్మ, విష్ణు, శివుడు వాళ్ళందరూ అన్ని దేవతల కన్నా పెద్దవారు ఉంది. ముదలావారు మూవరే, వీరు మూవరుదా లో ఉన్న 33 కోటి దేవల్లో పెద్దవారు వీరు మూవరే. ఆ మూవరుళ్ళు ముదలావాన్, ఆ ముగ్గురులో ఎవరు పెద్దవారు? ముగ్గురు పెద్దవారు అయిపోయింది. అంత పెద్ద మంత్రులు 33 కోటి దేవల్లో ఈయన ముగ్గురునే పెద్దవారిని అయిపోయింది కదా. ఈ ముగ్గురులో ఎవరు పెద్దవారు అంటే ఒక నియమం ఉంది. ఈ ఆ అంతరియోడ తలపైన చూడండి, చూస్తే ఏమవుతుంది అంటే కర్పక కావన నర్పలతోళర్కి పొర్చుడర్ కుండ్రన్న పూందన్ ముడియర్కుன்னு పెరియాళ్వార్ పాసురం, ఆళ్వార్ పాసురతో ఉండేది. ఏంటంటే స్వామివారి కిరీటం ఎలా ప్రకాశమా ఉందంటే ఒక పర్వతం పైన రత్నం పెట్టినా ఎలా ఉందో అలా ఉందంటే స్వామివారి కిరీటం. ఈ ముమ్మూర్తిಗಳು చెప్తున్నాం కదా బ్రహ్మ విష్ణు శివాల్లో ఎవరు ఈశన్ను డౌట్ వచ్చినప్పుడు అలా పర్వతం కాక ఉన్న కిరీటం ఎవరు పైన ఉంది అని చూడండి. బ్రహ్మకి ఏముంది? కర్మములో ఉన్నవారు కానీ కైల జపమాలయం కుండికయం ఉంది. జపమాల ఈ చేతిలో ఉంది బ్రహ్మకి, ఈ చేయిలో కుండిక ఉంది, కలసం ఉంది. అవండి ఆ తపస్సు చేసిన వారు. శివుడి దగ్గర ఇంకా మోసం, తలయే షడముడిదా తపస్సున్నవారుదా. ఇది రెండు వాళ్ళు ఎవరి గురించి తపస్సు చేస్తున్నారు అని ఉంది. అదే స్వామివారి ముడి ఎలా ఉంది? ఇది తిరువాసిరిలో చెప్ప నలిర్ మది షటయనం నాన్ముఖ కడవలం. నలిర్ మదిన ప్రైచంద్రన పెట్టుకున్న షటాముడి వారు. షటాముడి అంటే జడాముడి, తపస్సు చేసిన వారు ముడి అది. అలా ఉన్నవారు చూడండి. దాని పాసురమూడ వ్యాఖ్యానంలో పెరియవాచన్ పిళ్ళై సాధక వేషం తోట్ర జడయై తరిత్తు కొండిరుక్క చేదేయం అంటే జడాముడి ఎవరికి ఉంది? ఋషివారు జడాముడి పెట్టుకున్నారు. అంటే తపస్సు చేసిన వారు లక్షణం కిరీటం అది జడాముడి. శివుడికి అది ఉందంటే ఆయన ఎవరి గురించో తపస్సు చేస్తున్నారు, ఆయన పరమాత్ముడు లేదు. స్వామివారు జడలు ఎలా ఉంది అంటే ఇంకొకటి, వాళ్ళు తలపాగా పెట్టుకున్నా కూడా పూర్తిగా కాదు, ఇక్కడ మాత్రం తలపాగా ఉంది, ఇక్కడ క్లోజ్ అవ్వట్లేవు. ఇక్కడ స్వామివారి కిరీటం ఎలా ఉంది అంటే ముడియానే అని తిరువాయ్మొళిలో ఆళ్వార్ చెప్పేలాగా అన్ని ఒంట్లో బెత్తగా ఇంకా ఈ స్వామివాడ మొహం నుంచి ప్రకాశంతో గ్రీడంకు ప్రకాశమా, గ్రీడ నుంచి స్వామివారి తిరుముఖకు ప్రకాశమా అని పోటీ ఉందంట. ఇలా ఎదెదికి పోటీ వచ్చిందంట? స్వామివారి ముఖం నుంచి గ్రీడానికి ఒళి వచ్చిందా, గ్రీడం నుంచి మొహానికి ఒళి వచ్చిందా? స్వామివారి పాదం కమలమారి ఉందా, ఇలా పాదత కింద ఒక పీఠం కమలం ఉంది కదా, అది మృదువా ఉందా? ఒక పోటీ వచ్చిందంట. ఇది స్వామివారి పాదం మృదువుగా ఉందా, ఇలా కమలం నార్మల్ పద్మం ఉంది కదా అది మృదువా ఉందా అని పోటీ. ఆ రెండుకు పోటీయోட సురుకు అంటే పోటీలో ఎవరు గెలుపు చేస్తారో వాళ్ళని ఓడిపోయిన వారు తలపైన పెట్టుకోవాలి. అర్థమైందా? ఎవరు గెలిపిన వారిని ఎవరు ఫెయిల్ అయిన వారు ఓడిపోయిన వారు తన తలపైన పెట్టుకోవాలి. మీరు చూడండి, స్వామివారి పాదం పైన ఉందా, కమలం పైన ఉందా? కమలంకు పైన ఆ పద్మపీఠకు పైనదా స్వామివారి పాదం ఉంది. అప్పుడు ఆ పోటీలో గెలుపు చేసినది స్వామివారి పాదం దా. అంటే పద్మమాన కమలం మృదువా, స్వామివారి పాదం మృదువా అంటే కమలముకైన మృదువైన పాదం ఉన్న మృదువైనది స్వామివారి పాదమే. అందుకంటే కమలం ఊరిపోయింది. ఊరిపోయిన వారు ఏం చేయాలి? గెలుపు చేసిన వారిని తల పెట్టుకోవాలి. అందుకంటే క్రీడ పద్మాసనంలో స్వామివారి నుంచి ఉన్నారంటారు. ఇక్కడ చూడండి, అదే మరి క్రీడము నుంచి క్రీడము స్వామి ఇలో ఒక మాట, ఈ శ్లోకంలో ఒక ముఖ్యమైన మాటలు ఉంది. పిశునయన్ అంటే స్వామి వరదరాజన్ ఒక గొప్ప సంకల్పం చేసుకుంటారు, కానీ ఆ సంకల్పం నెరవేరలేవు. అదా ఈ పాసురం కూడా అర్థం. ఏ సంకల్పం? లోకంలో స్వామివారు ఎక్కడ ఉన్నారంటే వేదములో లోపల ఉన్నారు. ఋషివారికి భక్తుడికి ఋషివారికి దా స్వామివారు లోపల ఉన్నారు అని తెలుసుకుని వాళ్ళ మనకు చెప్పాలి. అలాంటి ఉన్న లోపలంలో గుగ్గ్యమా ఉన్న రహస్యమా ఉన్న స్వామివారు ఇంకా హస్తిగిరి పైన అందరూ దర్శనం చేయడానికి తను ఓపెన్ చేసి డిస్క్లోజ్ చేసి కూర్చుంటారు. కూర్చున్న ఒక ప్లాన్ చేసిన ఏంటంటే, నేను పెద్దవారు కాదు, నేను అన్ని ఇవాళకు నేను ఆ సౌలభ్యము చూపించాలి. వరదరాజు ఏం ప్లాన్ చేసి వచ్చారంటే, భక్తుడికి నేను సులభుడు, నేను పరమాత్మ కాదు, మీలాగా నేను సాధారణ మనుషునాక, మీరు నన్ను సమం, we are friends అది చెప్పడానికి పైనుంచి కిందకి వచ్చారు.
వచ్చిన మూడు అక్కడ ఒక తప్పు చేశారు. ఏంటంటే గ్రీడమ అక్కడే పెట్టి రావాలి. కానీ ఆయన మొహం చూసి మనం మాట్లాడుతున్నాం కదా, స్వామి మొహం, ఆయన నువ్వు నాకు సమం, we are equal, we are friends, we are friends, నేను పెద్దవారు కాదు, నువ్వు కన్నా నేను భక్త పరాధీన అలా అంటే చెప్తూనే ఉన్నారు. కానీ కొంచెం మన కన్ను పైకి పోతుంటే పెద్ద గ్రీడం ఉంది. ఆదిరాజ్యం అధికం పోనానా వే, ఈయన సాధారణాలు కాదు, పెద్దవారు పెద్దవారు గ్రీడం చెప్తూనే ఉంది. ఆయన నోరుతోనే నేను మీకోసం వచ్చినాను, మీకోసం వచ్చినాను, మీకోసం వచ్చినాను, భక్త పారదంతి ఈయన చెప్తున్నారు. పైన గ్రీడం అన్నా నమకు it was giving caution, ఏ జాగ్రత్తగా ఉండు, కింద నాకు కింద గ్రీడం మాట్లాడుతున్నంట. ఇది పిషునయం కదా ఏంటంటే గ్రీడము <coughs> కోల్ చెప్తుంది. కోల్ చెప్పంటే it was complaining, జాగ్రత్తగా ఉండు, ఆయన చెప్పడం నమ్మకూడదు, ఆయన మీ అప్పుడు చెప్తారు, ఆయన పెద్దవాడు పెద్దవాడు పైనుంచి చెప్తుంది. ఈయన ఏమంటే నేను మీకోసం వచ్చినాట, నేను భక్త పరాధీన, అంత ఎంత దూరం భక్తుడు చెప్తున్నారు అన్నీ చెప్తున్నాను, లేదు లేదు పైన చెప్తుంది. మీరు శ్రీరంగంలో పెరియ పెరుమాள் ఉన్నారు కదా, పెరియ పెరుమాள் చేయి చూడాలి. పెరియ పెరుమాள் రెండే తిరుహస్తం దా, రెండే తోళ్దా, ఒక్క హస్తము ఎడహస్తంలో తన తిరువడి చూపిస్తున్నారు, ఇంకొకటం హస్తము తల లోపల పోదు. సాధారణంగా మనం పడుకున్నప్పుడు చేయి పెట్టి పడుకున్నానంటే మన చేయి తలకి లోపల పోతుంది కదా, అక్కడ అలా ఉండదు, తలకి పైన బయట ఉంది చెయ్యి. ఈ చెయ్యి స్వామి వాడి గ్రీడము చూపిస్తుంది. ఎందుకంటే నేనే సర్వేశ్వరన్, పరమాత్మ నేనే అది చెప్పడానికి ఇది స్వామి ఆ గ్రీడం దా ఇలా చూపిస్తుంది ఉన్నారు దేవుడు, నేనే పరమాత్మ పరమాత్మ. ఏంటంటే బ్రహ్మ అడిగారు అక్కడ, నాకు సృష్టికర్త ఎవరు, పరమాత్మ ఎవరు, సర్వేశ్వరుడు ఎవరు అడిగినప్పుడు ఏకైక సర్వేశ్వరుడు నేనే చెప్పడానికి స్వామి తన చెయ్యిని కిరీటంతో చూపిస్తున్నారు. అదే ఇక్కడ కూరతామని చెప్తున్నారు. ఆయన కిరీటం చూస్తే పెద్ద పెద్దగా వచ్చింది, ఆయన పెద్దవారు చెప్తుంది. ఈయన నోరుతో అదలా ఏమి కాదు, మీకోసం వచ్చినా అని చెప్తున్నారు. అక్కడ ఈ శ్లోకం నుంచి కూరతాడు ఏం చెప్తున్నారంటే, ఇంత ప్లాన్ చేసి కిందకు వచ్చిన వారు ఆ గ్రీడంతో ఒక మాట్లాడి మాట్లాడి రాకూడదా నువ్వు? ఏనా ఒక డ్రామాలో ఉన్మయాన నల్ల రొంబ మంచివాడ ఉన్నారు, కానీ వాళ్ళకి రావణ వేషం వస్తుంది. వాళ్ళు పోయి గట్టిగా ఊరిని మాట్లాడిన వాళ్ళకి రాదు. అదేవిధంగా పెద్ద డబ్బు ఉన్నవారిని పిచ్చిగాడ ఉన్నారంటే వాళ్ళు పిచ్చిగాడ వేషాలు కూడా డబ్బు ఉన్న వాళ్ళతో నిల్చుంటారు. ఇక్కడ జరిగినది అదే. ఈయన సర్వేశ్వరుడు, మన కోసం కింద ఉన్నాను కింద ఉన్నాను ఐడియా చేసుకుని వచ్చినప్పుడు కిరీటం కోల్ చేస్తూనే ఉంది. It was complaining, లేదు లేదు అది ఇక్కడ చెప్పినారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడి కిరీటం కనీసం పెట్టి రావచ్చు కదా. ఇంకొక మోసం ఎందుకు తెలుసా, ఉన్న లోకంలో ఉన్న అన్ని స్వామివారోడ కిరీటమును తేపరుమాళ కిరీటము డిఫరెంట్.
మీరు దేవ పెరుమాళ్ని నేరుగా దర్శనం చేస్తే డిఫరెన్స్ తెలియదు, సైడ్ నుంచి దర్శనం చేయాలి. చేస్తే అన్ని గ్రీడాలు, ఇద్దరు స్వామివారి దేహం అంటే గ్రీడం ఇలా ఉంది, కానీ దేవ పెరుమాళ్ కూడా గ్రీడం ఇలా ఉంది. శంఖ చక్రం సాధారణంగా ఇలా పెట్టుకున్నారు కదా, దేవ పెరుమాళ్ ఇలా ఉన్నారు. దేవ పెరుమాళ్ దేవాది అన్ని లోకానికి నేను ఒక్కడనే ఏకైక చక్రవర్తి, అంత పౌరుషంతో స్వామి దేవ పెరుమాళ్ ఉన్నారు. అలా ఇప్పుడు ఉన్న సాధన ఇలా ఉన్నారంటే కిరీటం నేరుగా ఉంది, ఆయన ఉన్నది తల పైన ఉంది. అంత గర్వం, అంత పెరుమతోట స్వామివారు అక్కడ ఉన్నారు. మీరు సైడ్ నుంచి చూస్తే you can see the difference. నేరుగా చూస్తే శంఖ చక్రం కిరీటాన్ని నేరుగా ఉన్న మరి ఉండేది, సైడ్ నుంచి చూస్తుంటే ఇలా ఉంది. ఇన్ని విషయాలు ఆయన పెద్దవారు పెద్దవారు చెప్తుంది, కానీ ఈయన లేదు, వరం దదాతి వరదగా, వర ఇచ్చడానికి వచ్చినాను నేను పేరులాను. ఇంకా మన సంప్రదాయంలో కాంచి వరరాజన్ తేపరుమాల్ తేపరుమాల్ తేపరుమాల్ను అడిచిపా మన సంప్రదాయ పెరుమాళ్ తేపరుమాళ్. ఈ సంప్రదాయంకి ఎప్పుడెప్పుడు కష్టం వచ్చిందో అప్పుడు అప్పుడు ఈ సంప్రదాయాన్ని కాపాడడానికి ఏదో ఒక ప్రయత్నం చేసినది ఆయనే. సంప్రదాయానికి కష్టం వచ్చింది, ఉడయవర తయారు చేసి శ్రీరంగంకి పంపారు. సంప్రదాయానికి కష్టం, ఉడయవరికి సంప్రదాయం వల్ల ఒక కష్టం వచ్చింది. యజ్ఞమూర్తితో ఒక వాద జరిగినప్పుడు ఈయనే నైటు స్వప్నంలో వెళ్ళి అది ఆళవందారోడ సిద్ధిత్రయం గురించి చెప్పి రామానుజరికి హెల్ప్ చేశారు. మళ్ళీ సంప్రదాయానికి రామానుజర్ పోయిన తర్వాత మళ్ళీ సంప్రదాయానికి హాని వచ్చేటప్పుడు స్వామి వేదాంత దేశికను తయారు చేసి పంపేశారు. అది మాత్రం కాదు, ఈ సంప్రదాయంలో మొట్టమొదటి పుట్టిన ఆళ్వార్ నలుగురు పుట్టినది కాంచి దివ్యదేశంలో. పొయ్గై ఆళ్వార్, భూతత్తాళ్వార్, పేయాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, వీళ్ళందరూ పుట్టినది అక్కడే. కూరత్తాళ్వార్, మొదలియాండాన్, ఎంబార్, వీరందరూ స్వామి దేశికన్, వీరందరూ నడాదూరు అమ్మాళ్ నా వంశ కూటస్థర్, ఆయన పుట్టినది అన్నీ అక్కడే. సో కాంచి దేవపెరుమాళ్ సంప్రదాయ పెరుమాళ్. ఈ అన్ని ఆవిడకి ఎన్ని పేరు ఉన్నా కూడా, వరదరాజన్ పేరు ఉన్నా కూడా, సంప్రదాయంలో ఉన్నవారు అన్నికి నోరుతుకు ఒక తేనెలాగా, ఒక స్వీట్ లాగా చెప్పిన పేరు తేవపెరుమాళ్. తేవపెరుమాళ్, తేవపెరుమాళ్, తేవపెరుమాళ్ దా. సో ఈరోజు మకరమాస హస్త నక్షత్రం, Koorathazhwan Thirunakshatram హస్తందా, అదే కాంచి వరదరాజనుడి తిరునక్షత్రం అదే హస్త నక్షత్రం. హస్తి మస్తిగిరి మస్తశేఖర సంధనోమతి సంధనం హరిహి.
సో హస్తిన ఏనుగు, హస్తిగిరిలో హస్తీషణ హస్త నక్షత్రములో పుట్టిన వారే కూరత్తాళ్వాను సరి, అదే తేవపెరుమాను సరి. ఈరోజు ఆ స్వామివారి తిరునక్షత్రం. ఇంకొక 2 నెలల, ఇది మకర మాసమా, அடுத்து పాల్గొన మాసం అయిన దాకా చైత్రమాసం హస్త నక్షత్రం కాంచి తేవపెరుమాల్ అగ్ని నుంచి ఉద్భవం చేసిన తిరునక్షత్రం చైత్రమాస హస్త నక్షత్రం, స్వామి తేవపెరుమాళోட అవతార ఉత్సవం. సో అందరూ ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి ఆ స్వామివారోட కృపకి మనందరూ పాత్రమవ్వాలి. మన యూట్యూబ్ ఛానల్లో ఇదే వరదరాజ సవస్తోడ ఫస్ట్ శ్లోకం, దానికి 3 వీడియో 3 లాంగ్వేజ్లో ఉంది, తమిళ, తెలుగు, ఇంగ్లీష్లో ఉంది. அதாவது శ్రీనిధిం నిధిం అపారమర్తినాం అర్తిదాత పరిదాన దీక్షితం సర్వభూత సుకృతం దయానిధిం దేవరాజమధిరాజమాశ్రయామగాను ఒక అద్భుతమైన శ్లోకం. అది వ్యాఖ్యానం కూడా మనం చిన్నదా ఒక 5 minutes వీడియోలో చేసినాం. కావాల్సిన వారు అది కూడా చూడవచ్చు. నేను అది లింక్లో డిస్క్రిప్షన్లో అది ఒక లింక్ పెడుతున్నాము, ఒకసారి అది కూడా చూడండి. ఎంత దూరం పెరుందేవి తాయారుతో ఉన్న తేవపెరుమాళ్ మనకి ఎంత సహాయం చేస్తున్నారని ఆ వీడియో చేస్తున్నాము. పెరుందేవి తాయారు సహిత ఆ తేవపెరుమాళోட పాదార విందమే అందరికీ చరణమును చెప్పి, ఇది మనకి చెప్పిన కూరత్తాళ్వాన్ పాదమే మనకి కావాలి. ఆ కూరత్తాళ్వానోడ జ్ఞాన భక్తి వైరాగ్యం అన్నికి ఎక్కువన ఆ కూరత్తాళ్వానోడ ఆచార్య భక్తి మన అందరికీ రావాలని ఆ స్వామివారి దగ్గర ప్రార్థన చేసుకొని Koorathazhwan Thiruvadigale sharanam, Swami Desikan Thiruvadigale sharanam, అస్మదాచార్యం తిరువడిగలే శరణం.